భారీ వర్షాలకు కడెం ప్రాజెక్ట్ కి జలకళ సంతరించుకుంది. ఎగువన కురుస్తున్న వర్షాలకు తోడు జిల్లాలో కురుస్తున్న వర్షాలతో కడెం జలాశయానికి భారీగా వరద పోటెత్తుతోంది. 4 గేట్లు ఎత్తి నీటిని కిందకు విడుదల చేస్తున్నారు. గత అనుభవాల నేపథ్యంలో ఎలాంటి ప్రమాదం తలెత్తకుండా ముందస్తు జాగ్రత్తలు చేపట్టామంటున్నారు ఎస్ఈ Ravindar. ప్రభుత్వం సమయానికి నిధులు విడుదల చేయడంతో మరమ్మతులు కూడా పూర్తి చేసుకోగలిగామని చెప్తున్నారు. కడెం ప్రాజెక్టు వరద అప్డేట్స్ పై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి కడెం ప్రాజెక్ట్?
ఎట్ ప్రజెంట్ అండి 15,000 క్యూసెక్ల డిశ్చార్జ్ వస్తున్నది. ఇన్ఫో దాదాపు 16,000 క్యూసెక్స్ టోటల్, అంటే ఒక 1388 ప్లస్ 15,000 ఒక 17,000 క్యూసెక్ల వరకు ఇప్పుడు ఇన్ఫ్లో వస్తున్నది. దానికి అనుగుణంగానే ఒక 3 గేట్లు లేపినాము. 3 గేట్లు లేపి ఆ 3 గేట్ల ద్వారా నీటిని కిందికి పంపడం జరుగుతుంది.
ఈ 18 గేట్లకు సంబంధించి అన్ని గేట్లు సెటరైట్ అయిపోయాయి, ఏ సమస్య కూడా లేకుండా ఇప్పుడు పనిచేస్తున్నాయా? ట్రయల్ రన్ కూడా చేశారు. ప్రస్తుతం సిచ్యువేషన్ ఎట్లా ఉంది?
టోటల్ మనకు 9 జర్మన్ గేట్స్ ఉన్నాయండి, 9 ఇండియన్ గేట్స్ ఉన్నాయి. 9 Indian gates, 9 German gates mechanical part సంబంధించినటువంటి పూర్తి మరమ్మతులన్నీ చేపట్టడం జరిగింది.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
2 years back gate number 2కు ఒకటి కౌంటర్ వెయిట్ ప్రాబ్లం ఉండేది. ఆ కౌంటర్ వెయిట్ కూడా డబుల్ పుల్లి టెక్నాలజీ తోటి దాన్ని కూడా ఫిట్ చేయడం జరిగింది.
భారీ వరద ఉధృతి వస్తే గతంలో 3,50,000 పై చిలుకు వరద వచ్చింది, 6 లక్షల కెపాసిటీని కూడా తట్టుకున్న పరిస్థితి ఉంది. కానీ పైన వరద ఉధృతి అంతకంతకు పెరిగితే ఎట్లా క్యాలిక్యులేట్ చేయబోతున్నారు? అంతకంటే ముందే మనకు వచ్చే సమాచారాన్ని ఎట్లా సమాచారం తీసుకోగలుగుతున్నారు?
పైన మనకు అప్స్ట్రీమ్ సైడ్లో ఉన్నటువంటి బోత్ ఏరియాలో కానీ, తర్వాత కుట్టి ఏరియాలో కానీ, నేరేడుగొండ ఏరియాలో కానీ, ఉట్నూరు ఏరియాలో కానీ మేము సంబంధిత అధికారుల దగ్గర ఎవ్రీ 1 అవర్కు ఫీడ్బ్యాక్ తీసుకుంటాము. మాకు ఒక గ్రూప్ ఉంది, ఫ్లడ్ మేనేజ్మెంట్ గ్రూప్. అక్కడ ఎన్ని క్యూసెక్ల వర్షం పడుతున్నది, ఎంత రెయిన్ఫాల్ ఉన్నది, ఎన్ని ట్యాంక్స్ ఓవర్ఫ్లో అయినది మేము ఫోర్కాస్ట్ చేసుకున్నాం. ఫోర్కాస్ట్ చేసుకుని అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి మాకు మినిమం 3 to 6 hours gap ఉంటుంది. ఆ 3 to 6 hours గ్యాప్లో ఒకటి మేము ఈ ఫ్లడ్ మేనేజ్మెంట్ చేసుకుంటాం. ఎంత ఎత్తు వరకు పెంచాలి, ఎంత ఎత్తు వరకు దించాలి అనేది క్యాల్కులేట్ చేసుకుని దాన్ని అకార్డింగ్గా గేట్ ఆపరేషన్ షెడ్యూల్ చేసుకుంటాం.
భారీ వర్షాలు ఉన్నాయంటూ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. 3,50,000 వస్తే ఓకే, సేఫ్ జోన్లో ఉంటుందని మీరు చెప్తున్నారు. ఒకవేళ అంతకంటే భారీ వరదలు వచ్చే ప్రొజిషన్లో
ఏమొచ్చినా కూడా మేము గేట్లు మొత్తం లిఫ్ట్ చేసి పెడతాం, ఫ్రీ ఫ్లో కండిషన్. ఇంకా అంతకంటే ఏం చేయలేము. టోటల్ గేట్స్ మొత్తం 18 గేట్లు ఉన్నాయి కదా, 18 గేట్లను ఫుల్ ఫ్లెడ్జ్గా లిఫ్ట్ చేసి పెడతాం.
ఈసారి కడెం ప్రాజెక్టు సేఫ్ జోన్లో నుండి వర్షాకాలం నుండి ఎండాకాలం వరకు వరద నీరు ఇచ్చే అవకాశం ఉంటుందా? సాగునీటి ఇచ్చే అవకాశం పూర్తి స్థాయిలో ఉన్నదని ఓపు పెట్టుకోవచ్చు?
100% ఇవ్వచ్చు అండి. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఆల్ ఈ ఫ్లోస్ తోటి అయితే 1-2 డేస్నే పూర్తి FRL వరకు వస్తుంది.
ఓవరాల్గా కడెం సేఫ్ జోన్లో ఉంది. అధికారులు కూడా నిరంతరం పనులు చేస్తున్నారు, సిబ్బంది అలర్ట్గా ఉన్నారు, ఉన్నతాధికారులు కూడా అలర్ట్గా ఉండి కడెంను మానిటర్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా ప్రవీణ్తో నరేష్, TV9, Kadem.